హాయ్ అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం. అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? పండగ ముందు రోజు అయితే మేము మా ఇంటికి అయితే వెళ్తున్నామండి. చీకటి పడిపోయింది, సాయంత్రం అయితే బయలుదేరాము, దగ్గరే కదా అని చెప్పేసి మా ఊరు నుంచి అయితే బయలుదేరామండి మా ఇంటి దగ్గరికి. అక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ప్రతి ఒక్కరు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
అందరం తల్లి కదా ఇది, పక్కన కొడుకు కదా, పక్కన కొడుకులు కదా నువ్వు. అదే స్వర్ణ అరుపులు, ఇదే మన అరుపులు.
అమ్మవారి ఇంటి దగ్గర అయితే మొక్కలు అలా పెంచారండి, అవి అయితే చూపిస్తున్నాను. చక్కగా మొత్తం అంతా తెల్లవారుజాము తెల్లవారంతా ముగ్గు కూడా వేసాము. తీయడానికి కుదరలేదు, పొద్దుండే పిల్లలతో అయితే సరిపోయింది.
చింతలేగు టీ ఇంకా అక్కడ
ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి, ఇంకా ఎదుగుతూనే ఉంది. ప్రస్తుతానికి ఇది దీని పరిస్థితి ఏంటో తెలియదు, దీనికి ఇంకా బలమైన ఆహారం ఇవ్వాలంట. తర్వాత వచ్చేసి కార్జం కందనకాయలు ఫ్రై అయితే చేస్తున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది. పిల్లల కోసమని ఇంకా అమ్మ వచ్చేసి పాయసం అయితే పెట్టేసింది. పాయసం అయితే కాగుతుంది ఇక్కడ. కార్జం కందనకాయలకు అయితే రసం అయితే పెట్టానండి. ఇప్పుడు మరగాలి అది. తర్వాత పిల్లల్ని రెడీ చేసేసి చక్కగా ఫోటో అయితే దింపాను వాళ్ళ ముగ్గురిని, మా చెల్లి వాళ్ళ పాపని, వాళ్ళిద్దరిని కూడా. ముగ్గు అయితే పండుగ రోజు ముగ్గేసామండి. అసలు రోజు సాయంత్రం అయితే చిక్కుడుకాయలు అయితే వేస్తుంది అమ్మ పొయ్యి దగ్గర కూర్చొని. నేనే తీసుకోవడం కదా వీడియో, మళ్ళీ నేను కనపడలేదు అనుకుంటారేమో. పిల్లలతోటి హడావుడిగా ఇలా ఉంది.
నంది బాబా
చిక్కుడుకాయలు వేసాను.
లేదు.
నేనైతే గవలకైతే కలుపుకున్నానండి, గవలేద్దామని చెప్పేసి ఫస్ట్ టైం కలిపి నేనే వేసాను. ఎలా ఉంటాయో ఏంటో టేస్ట్ చేసి చెప్పాలి నేనే.
ఉండవు అక్క, కొన్ని ఉండవు, ఎక్కువ ఉండొచ్చు.
గవలైతే మొత్తం అంతా చక్క పెడితే చక్కగా మొత్తం అలా చేసేసానండి. చక్కగా నూనెలో కూడా వేపుకుని వేపుకున్నాను. బెల్లం అయితే కరగబెట్టేసి ఆ పిండిలో కలిపేసానండి. పాకం అయితే పట్టలేదు, ఇంకా పాకం అవసరం లేదు, మళ్ళీ పాకం పడితే ఒకలాగా ఉంటుందని చెప్పేసి పాకం పట్టలేదు. బెల్లం కరిగించేసి ఆ పిండిలో పోసి కలిపేసాను. నీళ్ళ బదులు పందార నీళ్ళు అయితే అదే బెల్లంతో అయితే కలిపి పోసేసాము. గవలైతే అయిపోయినాయి, చూడటానికి బాగున్నాయి.
ఇంకా పని అంతా అయిపోయింది పిండి వంటలు. తర్వాత వచ్చేసి మటన్ మంచూరియా అయితే చేసాడండి అమ్మరిది, అది మీకు అది చూపిస్తున్నాను చూడండి. ముందు అయితే మటన్ అయితే చక్కగా మంచిగా ఉడికిచ్చేసుకుని నూనెలో వేపేసుకున్నాడు. తర్వాత వాటికి కావాల్సినవన్నీ కోసుకుని పక్కన పెట్టుకున్నాడు.
పాట పాడుతున్నాడు, స్తుతి స్తుతి ఆరాధన. ఫోటోలు ఎన్ని వేపేసుకోవాలి ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి. చూడండి చూడండి జెనీ బాబీ చేస్తున్నాడు ఇట్రా మంచూరియా.
ఇదేనండి mini vlog. Thank you for watching friends. అందరికీ బాయ్. మరి ఒక లైక్ ఇచ్చేద్దరు అందరూ.